తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం తాళ్లపూడి మండలం తుపాకలగూడెం 51 లాబీమూల గ్రామాల్లో ఉన్న ఠాగూర్ కెమికల్ బల్క్ ఫ్యాక్టరీ వల్ల మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారని, నెల రోజుల ముందే రైతుల సమస్యలపై గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులపై కాకినాడ పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఈఈ గారిని సిపిఐ రైతు సంఘ బృందం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తామరగడి, సూరయ్యపేట, భీములు, రాంబలం, గోపవరం, గంగోలు 10,000 జనాభా ఈటాగు బల్కా కెమికల్ పరిశ్రమలో ఇబ్బందులు పడుతున్నారని మధు తెలియజేశారు. కాకినాడ జిల్లా కార్యదర్శి, వ్యవసాయ కార్మిక సంఘ కార్యదర్శి శాఖ రామకృష్ణ, పప్పు ఆదినారాయణ పాల్గొన్నారు.
ఓకే.
పాత్రికేయ మిత్రులందరూ నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం తాళ్లపూడి మండలంలో ఠాగూర్ బల్క్ ఒక ఇండస్ట్రీ ఉంది. ఇది సుమారుగా దాని చుట్టుపక్కల ఉన్న 5 గ్రామాల్లో దీన్ని నడుస్తుంది. ఈ 5 గ్రామాల్లో కూడా ముఖ్యంగా భీమోళ్ళ దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా మొత్తం మామిడి పూత రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినా ఇక్కడ మామిడి పూత లేదు, పూతంతా రాలిపోతుంది. కారణం ఏంటంటే ఆ ఠాగూర్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే విషవాయువు వల్ల ఇక్కడంతా మొత్తం భూమి, నీరు, గాలి ఇవన్నీ కలుషితం అయిపోతున్నాయి. దీని మీద పలుసార్లు పొల్యూషన్ అధికారి ఈ గారికి చెప్పినా నేడు రేపు నేడు రేపు చెప్తారు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కలిసాం, ఆయన స్పందన లేదు. టోటల్గా ఆయన కొమ్ము కాస్తాడు యాజమానికి. ఇది వారం రోజుల కల్లా పొల్యూషన్ ఈ అధికారి చర్య తీసుకోకపోతే మేమే ఫ్యాక్టరీ ముందు, కాకినాడ ఆఫీస్ ముందు విజయవాడ ధర్నా పెట్టి పెద్ద ఎత్తున రైతులు పోలీసు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, వెంటనే ఆ ఠాగూర్ కెమికల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో దాన్ని వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, కె బోడకొండ జిల్లా కార్యదర్శి.